వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టం అంచనా వేసి వెంటనే నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వర్షాలు, వరద సహాయంపై సచివాలయంలో జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాలతో వెయ్యి యాభై రెండు చోట్ల వెయ్యి ఇరవై మూడు కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయని అధికారులు వివరించారు. ఇందుకు సంబంధించి సమగ్ర నివేదిక తయారు చేయాలని ఆదేశించారు. వరదల్లో చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని ఆదేశించారు. చనిపోయిన జంతువులకు కూడా పరిహారం అందజేయాలన్నారు. విపత్తు నిర్వహణ నిధులతో చేపట్టిన పనుల వివరాలతో నివేదిక ఇవ్వాలని కలెక్టర్లను సీఎం ఆదేశించారు. గతేడాది భారీ వర్షాలకు జరిగిన నష్టానికి సంబంధించి కేంద్రం నుంచి నిధులు రాకపోవడంపై సీఎం ఆరా తీశారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఆదేశించారు. భారీ వర్షాల సమయంలో చెరువులకు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో చెరువుల పరిస్థితిపైన సమగ్ర అధ్యయనం చేయాలని, హెచ్ఎండిఏ పరిధిలో చెరువులను నోటిఫై చేయాలని ఆదేశించారు. ఎస్డీఆర్ఎఫ్ వరదల సమయంలో బాగా పనిచేసిందని, ఎన్డీఆర్ఎఫ్తో పని లేకుండా నైపుణ్యాలు పెంచాలని దిశానిర్దేశం చేశారు. వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టం అంచనా వేయడానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరచారి అందిస్తారు. నాగేశ్వరచారి, మీ వద్ద ఉన్న ప్రస్తుత సమాచారం చెప్పండి.
అశ్విని, జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇటీవల జరిగిన నష్టం అంటే వరదలు, భారీ వర్షాల వల్ల ఎక్కడెక్కడ ఏం నష్టం జరిగింది, పంట నష్టము, అదేవిధంగా రోడ్ల నష్టము, ప్రాణ నష్టము, వాటి వివరాలు కూడా సమగ్రంగా చర్చించారు. ప్రధానంగా ఒక సుమారు పది జిల్లాల్లో భారీ నష్టం జరిగినట్టుగా అధికారులు వివరించారు. మంత్రులు అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ పంట నష్టం కానీ ఇతర నష్టాలు ఏ విధంగా ఉన్నాయో పూర్తి స్థాయి సమగ్రంగా నివేదిక అంచనాలు వేసి నివేదిక ఇవ్వాలని ముఖ్యమంత్రి కలెక్టర్లను ఆదేశించారు. గత ఏడాది కూడా మనం భారీ వర్షాలు కురిసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్రానికి లేఖ రాసినప్పటికీ కేంద్రం నుంచి నిధులు రాలేదని అధికారులు సీఎంకు వివరించారు. దానిపైన వెంటనే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ ఆ నిధులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. అదేవిధంగా భారీ వర్షాలు ఇప్పుడే కాకుండా మళ్ళీ కొన్ని రోజుల పాటు ఇంకా వర్షాలు ఉన్న నేపథ్యంలో ఇప్పటి నుంచే అప్రమత్తంగా ఉండాలని మరోసారి సీఎం ఆదేశించారు. ముఖ్యంగా భారీ వర్షాల సమయంలో చెరువులకు నష్టం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అసలు చెరువులు ఈ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఎంత వర్షానికి తట్టుకునే పరిస్థితి ఉంది, వాటికి సంబంధించి వరద ఎక్కడి నుంచి వస్తుంది, దాన్ని ఏమైనా మళ్లించవచ్చా, అలాంటివన్నీ కూడా సమగ్రంగా ఒక నివేదిక తయారు చేసుకుని వాటిపైన ఒక అధ్యయనం చేసి నివేదిక తయారు చేయాలని ఆదేశించారు. అదేవిధంగా విపత్తు నిర్వహణ విధానం పైన ఏ విధంగా ఉందనేది కూడా ఆరా తీశారు. ఇటీవల వర్షాల సమయంలో ఎస్డీఆర్ఎఫ్ చాలా అద్భుతంగా పనిచేసిందని ముఖ్యమంత్రి అభినందించారు. కాబట్టి ఎన్డీఆర్ఎఫ్ తో సంబంధం లేకుండా ఎస్డీఆర్ఎఫ్ ని మరింత పటిష్టం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆ ముఖ్యమంత్రి ఆదేశించారు. అదేవిధంగా రోడ్లకు సంబంధించి కూడా సుమారు ఒక వెయ్యి యాభై రెండు ప్రాంతాల్లో దాదాపు వెయ్యి ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్లు దెబ్బతి దెబ్బతిన్నాయని అధికారులు సీఎంకి చెప్పారు. వాటిపైన అంటే రోడ్లు ఎక్కడెక్కడ దెబ్బతిన్నాయి, తాత్కాలిక మరమ్మతులకు ఎంత అవసరం, శాశ్వతంగా పునరుద్ధరించాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అవసరాలు పూర్తి నివేదిక ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక ప్రాణ నష్టానికి సంబంధించి మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని కలెక్టర్లకు దానికి సంబంధించిన చర్యలు వెంటనే అందే విధంగా ఆ కుటుంబాలకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. అదేవిధంగా చనిపోయిన జంతువులకు సంబంధించి కూడా ఆ కుటుంబాలకు, వాటి యజమానులకు వాటికి సంబంధించిన పరిహారం ఇవ్వాలని ఆదేశించారు. కలెక్టర్లు వర్షాలు భారీగా ఉన్నప్పుడు, వరదలు ఉన్నప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిందేనని మరోసారి సీఎం స్పష్టం చేశారు. అధికారులందరూ కూడా కింది స్థాయి సిబ్బంది కూడా నిరంతరం ప్రజలు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నిరంతరం ఆ ప్రజల్లోనే ఉండాలి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకొని వాటికి సంబంధించి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అశ్విని.
ధన్యవాదాలు నాగేశ్వరచారి.